Hi, hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, పీరియడ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎప్పుడు కలిస్తే గర్భం వచ్చే అవకాశం ఉంటుంది, సో ఏ టైం అనేది బెస్ట్ టైం అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది ఎవరికి యూజ్ అవుతుంది అంటే రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. రెగ్యులర్ పీరియడ్స్ అంటే ప్రతి స్త్రీకి కూడా 28 రోజులకు ఒకసారి అయితే పీరియడ్స్ అయితే వస్తూ ఉంటాయి. కొంతమందికి అటు ఇటుగా ఒక 2 రోజులు అటు ఇటుగా కూడా వస్తుంటాయి, అంటే 31 రోజు అట్లా కూడా వస్తూ ఉంటాయి. సో ఇది రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు అనమాట. సో వీళ్ళకి మనము ఓవలేషన్ ట్రాక్ని అంటే ఎగ్ రిలీజ్ అయ్యే ట్రాక్ని మనం గుర్తించి ఆ టైంలో ఇంటర్ కోర్స్ పార్టిసిపేట్ చేస్తే ఖచ్చితంగా మనకి గర్భం వచ్చే అవకాశం 95% ఉంటుందన్నమాట. ఇంకొంతమందికి ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉంటూ ఉంటాయి, అంటే 2 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారి వస్తూ ఉంటాయి. అయితే ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉండడానికి కూడా చాలా కారణాలు ఉంటాయి. సో దాన్ని బట్టి కూడా మనము ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో కొన్ని మెడిసిన్స్ కూడా వాడవలసి ఉంటుంది. అయితే ఈ వీడియో రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. సో దీని గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. నేను ఇందాక చెప్పాను కదా, సో ప్రతి 28 రోజులకు ఒకసారి పీరియడ్స్ అయితే వస్తూ ఉంటాయనేసి. అయితే మనకు ఎప్పుడైతే పీరియడ్ అయితే వస్తుందో ఆ పీరియడ్ వచ్చిన 14వ రోజు నాడు మనకు అండం రిలీజ్ అవుతుంది. ఇది రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి అంటే అండం 14వ రోజు నాడు రిలీజ్ అవుతుంది. సో మరి మనం ఎప్పుడు కలవాలి అని అంటే పీరియడ్స్ ఎప్పుడైతే వస్తాయో పీరియడ్స్ వచ్చిన రోజు నుంచి ఎగ్జాక్ట్లీ లెక్క పెట్టుకుని 10వ రోజు నుంచి మనము 16వ రోజు మధ్యలో రెగ్యులర్గా ఇంటర్ కోర్సులో భర్తతో పార్టిసిపేట్ చేస్తే మనకి ఈజీగా ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్గా ఏంటంటే ఇప్పుడు మనకి ఇప్పుడు ఇది ఏ మంత్, నవంబర్ మంత్ కదా. సో నవంబర్ 1 తేదీ మీకు పీరియడ్ వచ్చింది. సో ఆ రోజు నుంచి 5 డేస్ లెక్క పెట్టుకోండి. మనకు నార్మల్గా 5 డేస్ ఉంటుంది పీరియడ్. లాస్ట్ 2 డేస్ కొంచెం బ్లీడింగ్ తగ్గినా కూడా 5 డేస్ వరకు ఉంటుంది అన్నమాట. సో అంటే మనకి ఫస్ట్ తేదీ నాడు పీరియడ్ వచ్చింది, ఫస్ట్ తేదీ నాడు లెక్క పెట్టుకోండి, 10 వరకు లెక్క పెట్టుకోండి. సో 10 10వ రోజు నుంచి అంటే 10వ తేదీ నుంచి మీరు 16వ తేదీ మధ్యలో రెగ్యులర్గా పార్టిసిపేట్ చేయాలి. అంటే మనకి పీరియడ్ ఎప్పుడైతే పీరియడ్ వచ్చిన రోజు నుంచి 14వ రోజు కదా మనకి అండం రిలీజ్ అయ్యేది, కాబట్టి మీరు 10వ రోజు నుంచి 16వ రోజు మధ్యలో అంటే కొంచెం ముందు అండం రిలీజ్ అయ్యే కొంచెం ముందు అలాగే వెనక కూడా రెగ్యులర్గా పార్టిసిపేట్ చేయాలి. అంటే ఇది రెగ్యులర్గా అంటే ప్రతిరోజు చేయాల్సిన అవసరం లేదు. అంటే ఇప్పుడు 10వ రోజు మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, సో 10వ రోజు 10వ తేదీ మీరు పార్టిసిపేట్ చేస్తే 11 అవసరం లేదు, 12 చేయండి. సో 12 చేస్తారు కదా, 13 ఆపండి, 14 చేయండి. సో 14 ఆపేసి 16 చేయండి. ఇట్లా చేస్తారనుకోండి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది. సో మీరు అడగచ్చు, మరి రెగ్యులర్గా చేయమన్నారు కదా, మళ్ళీ ఇలా డే బై డే ఏంటి, ఒకవేళ డే బై డే చేస్తే ముందు రోజే చేయని రోజు ఒకవేళ అండం రిలీజ్ అయితే ఎలాగా అని మీకు డౌట్ రావచ్చు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఎప్పుడైతే మనకి మగవారి వీర్యము ఏదైతే శుక్రకణాలు ఉంటాయో ఆడవారి శరీరంలోకి వెళ్ళినాక అవి దాదాపు 5 రోజుల వరకు బ్రతికే ఉంటాయి అన్నమాట. అంటే మనము ఈ రోజు కలిస్తే ఈ రోజు నుంచి ఇంకా 5 డేస్ వరకు అవి బ్రతికే ఉంటాయి.
అంటే ఎందుకు అట్లా అంటే, సో ఇప్పుడు ఒక మగవాడి వీర్యం నుంచి కొన్ని వేల కోట్ల శుక్రకణాలు రిలీజ్ అవుతాయి. అవన్నీ కూడా గర్భాశయంలోకి వెళ్ళవు. కొన్ని బయట చనిపోవడం జరుగుతుంది. కొన్ని మనకు వెజినాలో వెళ్ళిన తర్వాత అక్కడ ఉండే కొంచెం వేడి వాతావరణం తట్టుకోలేక కూడా మార్గ మధ్యలో చాలా శుక్రకణాలు చచ్చిపోతాయి. అయితే కొన్ని శుక్రకణాలు ఏవైతే గర్భాశయం వరకు వెళ్తాయో, గర్భాశయం అలాగే ఫలోపియన్ ట్యూబ్లలో ఏం జరుగుతుందంటే కొన్ని లిక్విడ్స్ అనేవి రిలీజ్ అవుతాయి. సో ఆ లిక్విడ్స్ ఏంటంటే ఈ శుక్రకణాలను ఏమంటారు, శక్తిని ఇస్తాయి అన్నమాట, బ్రతకడానికి శక్తిని ఇస్తాయి. అందుకే అవి 5 డేస్ వరకు బ్రతికే ఉంటాయి అన్నమాట. కానీ ఆడవారి శరీరం నుంచి విడుదలయ్యే అండం అనేది 12 నుంచి 24 గంటల వరకు మాత్రమే బ్రతికి ఉంటుంది. సో ఆ తర్వాత అది ఏమైపోతుంది అంటే అది ఇంకా పీరియడ్ రూపంలో మారిపోయి మనకి నెక్స్ట్ మంత్ పీరియడ్ రావడానికి రెడీగా ఉంటుంది. కాబట్టి సో మనము డే బై డే కలిసినా కూడా శుక్రకణాలు బ్రతికే ఉంటాయి కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ అండం రిలీజ్ టైం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ టైంలోనే మనం కలయిక అనేది జరపాలి. అయితే ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మరి ఎలా అక్క, సో మనకు ఒకవేళ అండం అటు ఇటుగా రిలీజ్ అయ్యింది అనుకోండి, మరి ఎట్లా అక్క మనకి ఎట్లా తెలుస్తుంది అంటే, ఫస్ట్ ఒకటి ఏంటంటే మనకి అండం రిలీజ్ అయ్యేటప్పుడు చాలా సిమ్టమ్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే కొందరిలో బ్రెస్ట్ సైజ్ అనేది కొంచెం పెయిన్ఫుల్గా ఉండడం, కొంచెం నొప్పిగా అంటే పెయిన్ఫుల్గా ఉండడం, అలాగే కొంచెం సైజ్ పెరగడం జరుగుతుంది. ఇది ఒకటి అబ్జర్వ్ చేసుకోండి. అలాగే మనకి అండం రిలీజ్ అయ్యే టైంలో బాడీ టెంపరేచర్ అనేది కూడా కొంచెం హెవీగా అవుతూ ఉంటుంది. అలాగే డెఫినెట్లీ కొన్ని హార్మోనల్ చేంజెస్ వల్ల కొన్ని కోరికలు కూడా వస్తూ ఉంటాయి, ఇలా జరుగుతుంది. పింపుల్స్ కూడా అవుతూ ఉంటాయి కొందరిలో, అది కూడా జరుగుతూ ఉంటుంది. వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి ఇక ఓవలేషన్ ఎగ్ రిలీజ్ అయ్యే టైం అన్నమాట. ఇట్లా రిలీజ్ అవుతుంది అంటే ఓకే మనకు ఎగ్ రిలీజ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది అని అర్థం. సో ఈ టైంలో పార్టిసిపేట్ చేయండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇంకా ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి ఎట్లా అక్క మరి ఎలా తెలుసుకోవాలి అంటే, సో ఇప్పుడు ఇవి ట్రాక్ చేయొచ్చు, అంటే ఈ లక్షణాలు ట్రాక్ చేయొచ్చు. అలాగే మనకి ఓవలేషన్ కిట్ కూడా దొరుకుతుంది. సో దాన్ని బట్టి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీరు ఒకసారి అసలు ఇరెగ్యులర్ పీరియడ్స్ ఎందుకు వస్తున్నాయి అనేది ఒకసారి క్లియర్గా తెలుసుకోవాలి, డాక్టర్తోని చెక్ చేయించుకోవాలి. మీకు పీసీఓడి ప్రాబ్లం ఉందా, అసలు ఏం ప్రాబ్లం వల్ల ఇరెగ్యులర్ వస్తుంది, మీరు ఓవర్ వెయిట్ ఉన్నారా, ఇదంతా చెక్ చేయించుకోవాలి. సో డాక్టర్స్ కొన్ని మెడిసిన్స్ ఇస్తారు, అవి వాడుతూ ఇంట్లో అన్ని రకాలుగా మంచి ఫుడ్, హెల్దీ ఫుడ్ తీసుకుంటూ, సో మీరు ఓవలేషన్ కిట్ ద్వారా మీకు ఎగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో దాన్ని బట్టి కూడా మీరు ఆ టైంలో కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా మీరు కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.